ఓకే. అంటే మత మార్పిడిని ఇప్పుడు భారత రాజ్యాంగం సపోర్ట్ చేస్తుందా?
వినండి.
అసలు భారత రాజ్యాంగంలో మత మార్పిడి గురించి ఏముంది అంటే ఏం చెప్తారు?
అసలు భారత రాజ్యాంగం ఏం చెప్తుంది మతం గురించి అంటే, పరుమతాలని గౌరవించాలి, నీ మతాన్ని నువ్వు పూజించుకోవాలి, నీకు మతం మార్చుకోవాలి, మతాన్ని గౌరవించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గౌరవించడం అంటే అర్థం ఏంటి?
హ్మ్.
నీకు నచ్చితే ఆ మతాన్ని నువ్వు పూజించు. ఇప్పుడు నేను దర్గాకి వెళ్తాను, దర్గాకి వెళ్ళకూడదని రిస్ట్రిక్షన్స్ ఉందా ఎక్కడైనా?
హ్మ్. హ్మ్.
లేదుగా.
హ్మ్.
ఇప్పుడు నేను గుడికి వెళ్తాను,
అంటే పరమత ద్వేషం చేయకూడదని చెప్పి భారత రాజ్యాంగం చెప్తుందా?
పరమత ద్వేషం ఎస్ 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 చెప్తుంది, చెప్తుంది.
హ్మ్. చెప్తుంది కదా!
ద్వేషం చేయకూడదు.
మరి హ్మ్. మరి హ్మ్.
ద్వేషించడం అనేది ఎంతవరకు, అది ఎవరు చేసినా కూడా నేరమే,
హ్మ్. మరి తల్లి లాంటి మతాన్ని మారి వేరే మతంలోకి వెళ్ళినప్పుడు నువ్వు ఆ మతాలను ఆచరించడంలో తప్పులేదు.
తప్పులేదు. అవును,
కానీ చాలామంది ఏం చేస్తున్నారు? ఆ మతంలో ఉంటే మీకు అనారోగ్యం ఉంటుంది, ఆ మతంలో ఉంటే మీకు మీరు అనుకున్నది జరగదు, ఈ మతానికి రండి, ఈ మతంలో ఈ హ్మ్.
absolutely. I tell you దానికి నేను చెప్తాను. అది కూడా దానికి ఒక పాయింట్స్ ఉన్నాయి. I tell you reason.
హ్మ్.
అసలు ఒక మతం అనేది ఎందుకు పుట్టింది చెప్పండి?
హ్మ్.
ఎందుకు పుట్టింది ఒక మతం? మీకు తెలిసినంత వరకు చెప్పండి.
హ్మ్. అంటే ఒక మతం అంటే ఒక మతం కానీ ఒక జాతి కానీ ఏంటంటే అసలు మన పూర్వీకులు మా అనుసరిస్తున్నటువంటి సాంప్రదాయాలు, సంస్కృతులు, మనం మన జీవన విధానం, వీటిని బట్టి అంటే
కాదండి, కాదండి. ఒక మతం పుట్టడానికి, మతం అంటే ఒక గ్రూప్లో సంబంధించిన మనుగడ చేసే ఒక జీవులకి సంబంధించిన అంశాలు.
హ్మ్.
ఒక మతంలోకి ఎందుకు జాయిన్ అయ్యారు, ఒక మతం ఎందుకు ఏర్పాటు బెనిఫిట్.
హ్మ్. బెనిఫిటా?
ఎస్, ఆ గ్రూప్కి కొన్ని బెనిఫిట్స్ అనేది ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ మతంలో ఇవన్నీ చేయాలి అంటే పొద్దున్న లేచాక బ్రష్ చేయాలి, తిండి తినాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి, ఇట్లాంటివన్నీ కొన్ని రూల్ బుక్.
హ్మ్. అవన్నీ అన్ని మతాల్లో అన్ని జాతుల్లో జరుగుతున్నాయి కదండి.
వినండి ఒక నిమిషము.
హ్మ్.
ఆ రూల్ బుక్తో పాటు కొన్ని బెనిఫిట్స్ అనేది ఉంటాయి. దాంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ రూల్స్ని పాటిస్తే ఈ బెనిఫిట్స్ వస్తాయని చెప్తారు. ఇప్పుడు మీరున్నారు, పూజ చేస్తే, లేదా దర్గాకి వెళ్తే, లేకపోతే చర్చికి వెళ్తే మీకు ఇవి వస్తాయి, ఈ బెనిఫిట్ వస్తాయని. అదే కదా జరుగుతుంది, అంతే కదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి ఏమైనా జరుగుతున్నాయా?
హ్మ్.
ఇప్పుడు చర్చికి వెళ్తారండి, ఎందుకు వెళ్తున్నారు? మీరు అన్న ప్రకారమే మీరు చర్చికి వెళ్తే మీకు ఏదో జాబ్ వస్తుందనో, లేకపోతే బిజినెస్ వస్తుందనో, లేకపోతే ఇంకోటి వస్తుందనో, ఇదే కదా వాళ్ళు చెప్పేది. ఇప్పుడు మీరు చెప్పింది అదే కదా.
హ్మ్. హ్మ్.
అలానే గుడికి కూడా ఎందుకు వెళ్తాం? ఈ టెంపుల్కి వెళ్తే, ఈ పూజ చేస్తే, లేకపోతే ఆ దోషం ఈ పోతే మనకు మంచి జరుగుతాయి.
హ్మ్.
ముస్లిమ్స్ కూడా మసీద్ కూడా అదే కదా. ఈ ఉపవాసం ఉంటే, ఆ దర్గాకి వెళ్తే, ఇంకో చోటుకి వెళ్తే, అంటే ఏంటి ఇక్కడ end of the day benefit అనే అంశం మీదనే ప్రతిదీ నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ బెనిఫిట్ రానప్పుడు ఉండండి, first let me complete.
అంటే మతం వల్ల బెనిఫిట్ వస్తుందా? హ్మ్.
Yes, మతం మీద బెనిఫిటే వస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను అదే క్లారిఫై చేస్తాను మీకు.
అసలు మనిషి సృష్టించబడినప్పుడు మతాలు ఎవరు సృష్టించారు?
లేవు, లేవు, మతాలే లేవు అప్పుడు.
హ్మ్. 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 ఎవరు సృష్టించారు?
మనిషి సృష్టించబడినప్పుడు మతాలే లేవు. నేను అదే అంటున్నా.
హ్మ్.
మనిషి ఎప్పుడైతే బైఫర్కేట్ అయ్యాడో అప్పుడు మతాలు సృష్టించబడ్డాయి.
హ్మ్. హ్మ్.
మతాలు కలిసి, మనుషులు కలిసినప్పుడు లేవు.
హ్మ్.
మనుషులు బైఫర్కేషన్ అయినప్పుడే మతాలు అనేది క్రియేట్ చేయాల్సి వచ్చింది. ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పాను చూసారా, కొన్ని ఒక సైడ్ ఏమో రూల్ బుక్, ఇంకో సైడ్ ఏమో బెనిఫిట్స్.
హ్మ్.
ఈ రూల్ బుక్ని పాటిస్తే ఈ బెనిఫిట్స్ వస్తాయి. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, మీరు మతాల వల్ల బెనిఫిట్ ఏం చెప్పండి?
హ్మ్. మతాల వల్ల ఆచార వ్యవహారాలు తెలుస్తాయి, సంస్కృతి
What ఆచారం? ఏం ఆచారాలు ఏంటి, సంస్కృతులు ఏంటి? ఇప్పుడే నేను చెప్పాను మీకు ఏమని.
ఇప్పుడు మీకు సరే ఒకటి చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఒక్కొక్క మత అదే అండి, అదే చెప్తున్నా వినండి.
అసలు ఆచారం అంటే ఏంటి చెప్పండి.
ఒక్కొక్క మతాచారం ప్రకారంగా ఒక్కొక్కరికి
అదే రూల్ బుక్ అండి. ఆ రూల్ బుక్ ఎందుకు చెప్పండి, నాకు అర్థం కాలా. ఈ రూల్ బుక్ అదే నేను అంటాను, ఇదేనికి?
ఆ రూల్ బుక్ ఎందుకు రాసుకున్నారు?
ఇప్పుడు నేను చెప్పా ఇందాక మీకు, ఒక సైడ్ రూల్ బుక్ ఉంటుంది.
ఇప్పుడు మీ కుటుంబం ఉందండి, నేను చెప్పేది వినండి.
మళ్ళీ నేను అరే వినండి, let me complete. ఈ ఒక రూల్, ఒక సైడ్ ఏమో రూల్ బుక్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో బెనిఫిట్ ఉంటుంది. ఈ రూల్ బుక్ని పాటిస్తే ఈ బెనిఫిట్ వస్తుందని అంటారు, అవునా? ఇప్పుడు చిన్నప్పుడు నేనున్నా, ఇప్పుడు మా మమ్మీ నువ్వు ఈ పండగ రోజు నువ్వు పండగ దేవుడికి దండం పెట్టుకుంటే ఎందుకు దండం పెట్టుకోవాలంటే మదర్స్ ఏం చెప్తారు? దేవుడికి దండం పెట్టుకోవడం వల్ల నాన్న నీకు మంచి జరిగిద్ది, నీకు మంచిగా చదువుకుంటావు, నీకు మంచి జాబ్ వస్తుంది, నీకు మంచిగా డెవలప్ అవుతావు, మంచి పెళ్ళాం వస్తుంది, మంచి కుటుంబం వస్తుంది, నువ్వు పైకి ఎదుగుతావు. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ బెనిఫిట్స్ కదా.
సరే మీ కుటుంబం, సరే మీ ఫ్యామిలీ ఉందండి, సరే సరే నేను చెప్తాను సరే బెనిఫిట్సే నేను చెప్తాను.
ఇవన్నీ బెనిఫిట్సా కాదా? ఇవి బెనిఫిట్సా కాదా నాకు ఫస్ట్ చెప్పండి. బెనిఫిట్సా కాదా ఫస్ట్ చెప్పండి. బెనిఫిట్సా కదా? రైట్, now ఇప్పుడు చెప్పండి.
ఒక్క నిమిషం నేను చెప్తాను. ఇప్పుడు మీరున్నారు, మీ కుటుంబంలో మీ ఫాదర్ కానీ, మీ తాతయ్య గారు కానీ, మీ అమ్మగారు కానివ్వండి, మీ అమ్మమ్మ గారు కానివ్వండి, నానమ్మ గారు కానివ్వండి, మీకు కొన్ని రూల్స్ పెడతారు. మీరు చిన్నతనంలో ఉన్నప్పుడు అయ్యో మీరు తెలిసి తెలియక తప్పులు చేయకూడదని కొన్ని రూల్స్ పెడతారు.
యా.
ఆ రూల్స్కి మీరు ఆ రూల్స్ని అతిక్రమించి మీరు ఇంకేదో చేస్తున్నారని చెప్పి వీళ్ళు అసలు నాది కాదు, <laughs> నా కుటుంబంతో సంబంధం లేదు, ఎవరు అని వెలేస్తారా? ఆ పరిస్థితి ఉంటుందా?
అయిపోయిందా? అయిపోయిందా? నేను అందుకే నీకు ఏం చెప్పా మీకు ఇందాక, ఒక సైడ్ రూల్ బుక్ ఉంటుంది, ఒక సైడ్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పా, అవునా? ఈ రూల్ బుక్ను పాటిస్తే బెనిఫిట్స్ అనేది వస్తాయి. ఇప్పుడు మీరన్న పదానికే కుటుంబంలో పెద్దలు చెప్పిన మాట వింటే కొన్ని బెనిఫిట్స్ ఇస్తారు, వినలేదనుకంటే ఏం చేస్తారు? అడిగి ఏ బెనిఫిట్స్ ఇవ్వరు. ఇలాంటి ఎంతమంది మన సమాజంలో లేరు? చాలామంది ఉన్నారు. తల్లిదండ్రుల మాటలు విన్నవాడికి ఆస్తులు వస్తాయి, తల్లిదండ్రుల మాటలు విన్నవాడికి ఆస్తులు రాదు.
ఎందుకు చట్టప్రకారంగా వెళ్ళి ఫైట్ చేసి లీగల్గా తెచ్చుకుంటున్నారు కదా.
ఏంటి ఎవరు చెప్పారు మీకు? మీకు తెలిసింది అదే, మీకు తెలిసింది అదే. మీకు తన స్వతహాగా సంపాదించిన ఆస్తులో ఒక రూపాయి కూడా రాదు, అతని ఇష్టం.
అతను పోయిన తర్వాత
ఇప్పట్లో పోయిన తర్వాత ఏముంది మీకు అర్థం కావట్లే. వాడు వాళ్ళ పిల్లానికి రాస్తాడు, సింపుల్. లేదంటే కొడుక్కి రాస్తాడు, ఏదో కొడుక్కి మాట వినే కొడుకు ఎవడైతే ఉంటాడో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్.
సరే
మంచి ఫ్యామిలీలో ఏం జరుగుతుంది చెప్పండి నాకు.
సరే
ఏం జరుగుతుంది మంచి ఫ్యామిలీలో? వచ్చిందా మంచు విష్ణుకి? సారీ, మంచు మనసుకు వచ్చిందా? రావట్లేదు చట్ట ప్రకారం కూడా. ఎందుకు? తను సంపాదించిన ఆస్తి మీద తనకు హక్కు ఉండదు. ఎందుకంటే ఆయన సంపాదించుకున్న ఆస్తి అది.
అంటే స్వార్జితం ఓకే, వారు ఇవ్వరు, వారి తదనంతరం ఎవరికి వస్తుంది?
ఆయన ఇష్టం అది, ఆయన ఎవరికైనా రాయొచ్చు.
ఆయన రాయకుండా చనిపోతే
రాయకుండా జరిగిపోతే అప్పుడు సంగతి వేరు. అప్పుడు చట్ట ప్రకారంగా ఈక్వాలిటీ వస్తుంది.
అదేంటండి, చట్ట ప్రకారంగా ఇద్దరికి వస్తుంది అప్పుడు.
నేను అదే అంటాను, అది నీకు బతుకున్నప్పుడు రాదు కదా. నేను అదే అంటున్నా. నువ్వు ఇప్పుడు మీరేం, అరే మీరు ఇప్పుడు మీరేం మాట్లాడారు?
బతికున్నప్పుడు వచ్చిందా, చనిపోయిన తర్వాత వచ్చిందా?
మీ తల్లిదండ్రులు రూల్స్ ప్రకారము మీరు చెప్తే వినక అంటే బతుకున్నప్పుడే కదా ఇవన్నీ చెప్తారు.
అదే నేను చెప్తుంది ఏంటంటే
కాదండి, మీరు ఇప్పుడు చనిపోయిన విషయం మీరు మాట్లాడలా. మీరు ఏమన్నారు ఫస్ట్? బతుకున్న దాని గురించి మాట్లాడదాం ముందు. బతుకున్నప్పుడు ఇవన్నీ అన్నారు. నేను బతుకున్నప్పుడైతే ఇవ్వరు, బతుకున్నప్పుడే జరగరు, బతుకున్నప్పుడే చెప్తారు ఎవరైనా. సో కాబట్టి మీరు మత ప్రచారాలు చేసుకోవాలంటే చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు.
మత ప్రచారం అవసరంలా. నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే
No, whatever it may be. మీ ప్రశ్న ఏంటి?
మతాన్ని మారడం తప్ప ఒప్ప అంటే అది ఎవరి వ్యక్తిగత సంబంధించిన అంశం వాళ్ళది. వాళ్ళు మతం మారారని చెప్పేసి అని మీరు ఒక ఆర్గనైజేషన్స్ పెట్టి నేను మతాన్ని కాపాడడానికి వచ్చాను అంటే అది మీ మూర్ఖత్వం. ఎందుకంటే నువ్వు ఎవడు అసలు, నువ్వు ఎవడు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే,
నేను మతం మారితే నాలాంటి వాళ్ళు 10 మంది మతం మారితే చెప్పండి.
అసలు ముందు నేను అడిగిన ప్రశ్న వినండి మీరు. ఇప్పుడు భారత రాజ్యాంగం దళితుల కోసం కల్పించినటువంటి ఈ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ భారత రాజ్యాంగం ప్రకారమే ఒక దళితుడు తన మతాన్ని గనక మార్చుకుంటే ఈ రిజర్వేషన్ అసలు వర్తిస్తుందా వర్తించదా, ఇప్పటి వరకు చట్టాలు ఏం చెప్తున్నాయి అనేది నేను అడుగుతున్నా.
రాజ్యాంగంలో అలాంటిది ఎక్కడ లేదు. రాజ్యాంగం అలాంటిది ఎక్కడ చెప్పలేదు, చట్టాలు ఎక్కడ అలాంటివి లేవు. ఇప్పుడు దాకా అలాంటి చట్టాలు లేవు, రాజ్యాంగంలో ఎక్కడ కూడా అలాంటిది పొందుపరచలేదు.
ఓకే, అంటే ఇటువంటి పరిస్థితులు ఏ కోర్టుకి ఎదురుకాలేదా?
నేను అదే చెప్పాను కదండి మీకు, తమిళనాడులో ఒక కోర్టులో, తమిళనాడు హైకోర్టులో ఒక అంశానికి సంబంధించిన విషయం వెళ్ళినప్పుడు అది మతం మార్పిడి జరిగిపోయింది అని చెప్పేసి వాళ్ళు అఫీషియల్గా ప్రూవ్ చేసుకున్నప్పుడు ఆ అఫీషియల్గా డాక్యుమెంటేషన్ని బేస్ చేసుకొని ఎస్సీ వర్తించదని చెప్పారు. ఇప్పుడు మీరు క్రిస్టియానిటీలోకి వెళ్ళారండి, క్రిస్టియానిటీలోకి మీరు అఫీషియల్గా వెళ్ళారు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. అఫీషియల్గా కమ్యూనిటీ మార్చుకొని చేసుకొని సర్టిఫికేట్స్ ఏవో ఉంటాయి వాళ్ళకు కూడా. ఇవన్నీ ఇస్తే అప్పుడు చెల్లదు, మతం మార్పిడి జరిగిపోయింది, కమ్యూనిటీ కూడా మార్చుకున్నారని వాళ్ళు చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకుంటే. అలా చేసుకోలేదనుకోండి అది మీకు మీరు ప్రూవ్ చేయడం కష్టం. ఎందుకు వాళ్ళ జాతి వాళ్ళ కులం ఏదైతే ఉందో అదే కంటిన్యూ అవుతుంది, ఆ క్యాస్ట్ సర్టిఫికేటే కంటిన్యూ అవుతుంది. దాని బేసిస్ మీద చాలామంది రాంగ్ పోర్ట్రేట్ చేసి కొంతమంది వాళ్ళ యొక్క బెనిఫిట్స్ తీసుకోవడం కోసము ఈ కొన్ని సొసైటీలు రిజిస్ట్రేషన్ చేసుకొని మతాన్ని జాతుల్ని కాపాడడానికి మేము వస్తున్నాం అంటున్నారు. వాళ్ళకు జాబులు లేక, వ్యాపారాలు లేక, ఇంకో పని చేసుకోలేక ఈ మతాల మీద ఈ మతాలను మేము కాపాడతామని చెప్పేసి డొనేషన్లు తీసుకుని బెదిరింపులు చేసి డబ్బులు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నారు తప్పనిచ్చి ఇలాంటి వాళ్ళ వల్ల ప్రజలకు ఎవరికి ఉపయోగం లేదు. ఎందుకంటే ఎవరైతే మతం మారాలనుకుంటున్నారో వాళ్ళకి లేని పెయిన్ మీకెందుకు నాకు అర్థం కాలా. అసలు మీరెవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను క్వశ్చన్ చేయడానికి? నా ఇష్టము, నా రైటు, నేను ఏ మతంలోకైనా వెళ్తా. నా అలాంటి 10 మంది వెళ్తారు, 100 మంది వెళ్తారు, 1000 మంది వెళ్తారు, 1,00,000 మంది వెళ్తారు. నువ్వు ఎవడు క్వశ్చన్ చేయడానికి? నువ్వేమో నాకు తిండి పెట్టవా?
ఒక నిమిషం అండి.
నువ్వేమో నాకు ప్రాణం ఇచ్చావా? నువ్వేమో నాకు నీరు పోసావా? నువ్వేమో నాకు శాలరీ ఇస్తున్నావా? నువ్వేమో నా బతుకు చూసుకుంటున్నావా? నా భవిష్యత్తు చూస్తున్నావా? ఏం చూస్తున్నావు అని చెప్పేసి నువ్వు నేను మారిపోతే నువ్వు బాధపడిపోతున్నావు. అసలు నువ్వు ఎవరు ఫస్ట్? నీ మతం వద్దనుకున్నవాడిని నన్ను ఎందుకు పట్టుకొని లాగుతావు? నీ మతం ఎవరు కావాలనుకుంటున్నారో వాళ్ళని ఆహ్వానించు, వాళ్ళని ఆదరించు, వాళ్ళని ప్రోత్సహించు. అరే వద్దురా కుర్రమర్ర మేము వెళ్ళిపోతామని వాళ్ళని పట్టుకొని నువ్వు బలవంతంగా తీసుకొస్తా, నేను చట్టాన్ని తీసుకొస్తా, నేను రాజ్యాంగాన్ని మారుస్తా, what is this nonsense? ఎంతవరకు కరెక్ట్ అది? ఇప్పుడు వాళ్ళు అట్లే అంటారు.
సరే, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారంగా మన భారత రాజ్యాంగంలోనే మనం కడుపును పుట్టిన ఇప్పుడు
ఏమండి మీకు క్వశ్చన్ తెలుసా? అసలు భారత రాజ్యాంగం, భారత ఖండం, భారత రాజ్యాంగం అని అన్ని మీరు ప్రచారాలు చేస్తున్నారు కదా, మీ అందరికి బేసిక్స్ తెలియదు తెలుసా? అసలు భారతదేశం ఎలా ఏర్పాటైంది, ఏ బేసిస్ మీద ఏర్పాటైంది తెలుసా మీకు? చెప్పండి ఒకసారి నాకు, చెప్పండి ఒకసారి.
ఇవన్నీ కాదు, నేను చట్టపరంగా అడుగుతున్నా.
చట్ట ప్రకారంగానే ఎలా ఏర్పాటైంది చెప్పండి ఒకసారి.
ఒక నిమిషం, నేను చట్ట ప్రకారంగా అడుగుతుంది ఏంటంటే, ఇప్పుడు తల్లి లాంటి నీ మతాన్ని మార్చుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ
మళ్ళీ again I'm condemning you, don't compare with the religious and mother.
Mother more powerful than of religious. Okay, రిలీజియస్ని చెప్పేదే mother. I request and I appeal and I demand, listen listen, again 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 I'm telling, again I'm telling, again I'm telling, again I'm telling, I'm warning you also, don't compare with mother, please.
ఆ మదర్ని బట్టే religious వస్తుందండి మీకు. ఆ మదర్ని బట్టే religious వస్తుంది. అంటే religious మారుస్తుంటే మదర్ని మార్చినట్టు కాదా?
I request, mother is different than of religious. నీ రిలీజియస్ మదర్ చెప్తే వచ్చింది, మదర్ ఇంకో రిలీజియస్ చెప్పింది అనుకోండి అదే వస్తుంది.
మరి అంటే సరే.
అయినంత మాత్రం నువ్వు మదర్ని రిలీజియస్ని ఎలా కంపేర్ చేస్తావు నాకు అర్థం కదా.
సరే, నేను చెప్పేది వింటారా? ఇప్పుడు మదర్ చెప్తేనేగా రిలీజియన్ వచ్చింది.
Absolutely correct.
మరి మదర్ చెప్పిన దాన్ని కాకుండా నీకు నచ్చినట్టు నువ్వు వెళ్తానంటే?
మీరు అన్ని మదర్ చెప్పినట్టు చేస్తారా పిల్లలు? 18 సంవత్సరాల వరకే మదర్ చెప్పింది మీరు వినాలి. ఇది రాజ్యాంగం మనకు చెప్తుంది, చట్టాలు మనకు చెప్తున్నాయి, మన సంస్కృతి కూడా అదే చెప్తుంది. ఆఫ్టర్ 18 years majority తీరిపోయిన తర్వాత నీ బతుకు నీ ఇష్టం, నీ లైఫ్ నీ ఇష్టం. తల్లి చెప్పింది వినాలని రూల్ ఎక్కడా లేదు. నీ ఇష్టానికి నువ్వు లైఫ్ బతకచ్చు, నీ ఇష్టానికి నువ్వు ప్రీచ్ చేయొచ్చు, నీ ఇష్టానికి నువ్వు బతకచ్చు.
తల్లి చెప్పింది వినాలని రాజ్యాంగంలో ఏం లేదుగా.
లేదు లేదు, వినకూడదనే లేదని చెప్తున్నా నేను.
వినకూడదని ఉండదు.
వినాలని రూల్ లేదు, వినాలని లేదు, వినకూడదని లేదు. వినడం వినకపోవడం నీ విఘ్నతకి సంబంధించిన అంశం. నువ్వు వినాలి అనుకుంటే అబ్సల్యూట్గా వినొచ్చు, లేదు వినకూడదని అనుకుంటే అబ్సల్యూట్గా వినకుండా ఉండొచ్చు. ఎందుకంటే మెజారిటీ తీరిపోయిన తర్వాత నువ్వు స్వతహాగా బతకాల్సిన బతుకు. ఇది నేను చెప్పింది కూడా కాదు. ఇప్పుడు నేను చెప్పాను చూసారా, నేను ఒక బిలాంగింగ్స్ నుంచి వచ్చానని చెప్పేసి అని. ఆ రాయలసీమలోనే బ్రహ్మం గారు అని ఉన్నారు, మనందరికీ తెలిసిన ఆయన. ఆ బ్రహ్మం గారే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పిన అంశం ఇది, నేను చెప్పింది కూడా కాదు.
అది ఎవరు చెప్పారు మీకు?
ఆయనే బ్రహ్మం గారే ఆయన కాలజ్ఞానంలో ఆయన రాసుకున్నదే. మనందరం దాన్ని చదివే కదా చెప్తాం. కాలజ్ఞానం వినరా మీరు? యూట్యూబ్లో కొట్టినా వస్తుంది బ్రహ్మం గారి కాలజ్ఞానంలో.
యూట్యూబ్లో ఈ పాయింట్ ఎవరు చెప్పలేదే, మీరు కొత్తగా రాసిన కాలజ్ఞానంలో ఉందేమో అది.
ఎందుకు లేదు, వినండి ఒకసారి. నేను రాసిన వాళ్ళ తల్లిదండ్రులు ఒకసారి చూడాలి నాయన అని చెప్తే, అమ్మా నేను పెరిగి పెద్దవాడిని అయిపోయాను, ఈ వయసు తర్వాత నేను ప్రతి ఒక్కటి కూడా నేను స్వతహాగా చూసుకోవాల్సి చేయాల్సిందే.
ఆయన అది సన్యసించడం గురించి చెప్పాడు అక్కడ.
మీరు ఒకసారి వినండి. విన్న తర్వాత కాలజ్ఞానంలో ఆయన ఒక వయసు తర్వాత ఏంటి అనేది కూడా చెప్పారు ఆయన. మీరు విని నెక్స్ట్ డిబేట్లో మనం కూర్చుందాం, దాని గురించి డెఫినెట్గా చర్చిద్దాం.
ఓకే, తప్పకుండా. అయితే మతం మారినప్పటికీ రిజర్వేషన్లు అయితే వర్తిస్తాయంటారు.
రిజర్వేషన్లు వాళ్ళ క్యాస్ట్ ఏదైతే సర్టిఫికేట్ ఉంటుందో, సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ అనేది కంపల్సరీగా క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రకారం వస్తుంది. వాళ్ళు రిలీజియస్ ఎక్కడైనా లీగల్గా మార్చుకుంటే రాదు.
ఓకే.
ఇక్కడ టూ థింగ్స్ మన అదే మీకు చెప్తున్నాను. చాలామందికి అది తెలియక ఏమంటున్నారంటే లీగల్గా మార్చుకుంటే డెఫినెట్గా అప్లై అవ్వదు. లీగల్గా మార్చుకోకుండా ఇప్పుడు నేను ఉన్నానండి, నేను హిందూ బై బర్త్, నేను హిందూ, నేను ఓసీ, నాకు నో రిజర్వేషన్స్. ఓకే, ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్ ఇంకొకరు కొంతమంది మసీద్కి వెళ్తున్నారు, నేను మసీద్కి వెళ్ళా, ఒక 6 months 1 year 2 years వెళ్ళా. ఆ ఫ్రెండ్స్తో లేను అక్కడ, వేరే చోటికి మారిపోయా. ఇంకో గ్రూప్ ఉంది, ఆ ఏరియాలో నాకు క్రిస్టియన్ ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళతో పాటు నేను ఇంకో 6 months 6 years చర్చ్కి వెళ్ళా. అంటే చర్చ్కి వెళ్ళినంత మాత్రం మతం మారిపోయినట్ట? అంటే ముస్లిమ్స్తో కలిసి నేను ఒక 2 years దర్గాకు మసీద్కి వెళ్తే మారిపోయినట్ట? How come?
మతం మారినట్టుగా చాలామంది ఒప్పుకుంటున్నారుగా, దాని గురించి ఏమంటారు మరి?
అది వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ అంటున్నా నేను మళ్ళీ. ఇప్పుడు నా బిలీఫ్ సిస్టమ్ నేను అదే ఎగ్జాక్ట్లీ అది ఎవరి తప్పు?
మరి దానికి దీనికి ఎందుకు కంపేర్ చేస్తున్నారు?
నువ్వు వాళ్ళ బతుకుని వాళ్ళ బతుకుని కూడా మధ్యలో మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు మధ్యలో లాంటి వచ్చి పుల్లేస్తున్నారు. మనకేం పని? మంది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీనప్ చేసుకోవాలి. ఆడు ఏం మారిపోతే నీకెందుకు? ఆడు ఏ మతంలోకి వెళ్తే నీకెందుకు? నువ్వు కదా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నావు, నేను కదా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నా, ఇంకొకడు కదా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు. వాడికి లేదు ప్రాబ్లం. ప్రాబ్లం ఎవరు క్రియేట్ చేస్తున్నారు? మనం క్రియేట్ చేస్తున్నాం. దేనికోసము? ఒరిజినల్గా మనకు పని లేదు కాబట్టి.
సరే, మనకు పని ఉందో లేదో మనకు తెలుసులే కానీ thank you so much.
యా.